హలో అండి, welcome back to our channel GSR Vlogs and recipes. ఈరోజు నేను చూపించే రెసిపీ సంగటికి కానీ రైస్కి కానీ చపాతీ, దోశ, ఇడ్లీ దేంట్లోకైనా కూడా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. నేనైతే ఆల్రెడీ ఒకసారి చేశాను, నాకు నచ్చి మళ్ళీ అయితే చేస్తున్నాను, మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని అయితే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. అయితే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే నేను హాఫ్ చిప్ అనమాట కొబ్బరి అయితే తీసుకొని సన్నగా కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత దాంతోపాటు అంతే క్వాంటిటీలో అయితే పల్లీలు కూడా తీసుకొని ఫ్రై చేసేసుకున్నాను. కొద్దిగా నూనె వేసుకొని రెండింటిని అయితే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో అయితే కొద్దిగా నూనె యాడ్ చేసుకొని కొంచెం ధనియాలు, కొద్దిగా మెంతులు, కొంచెం జీలకర్ర అయితే వేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి నేనైతే రెండు యాడ్ చేసుకుంటున్నాను, మీరైతే ఆప్షనల్ ఒకటే కూడా వేసుకోవచ్చు కారానికి సరిపోయినంత. ఇంకా అందులోనే ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుంటున్నాను. ఇంకా కొంచెం త్వరగా వేగుతాయి కాబట్టి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసి ఇంకొకసారి కలిపేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే కొంచెం బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడైతే టమాటాలు వేసుకొని కొద్దిగా సాల్ట్, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అలాగే కాస్త చింతపండు కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసి మూత పెట్టి అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమాటాలు వేగే వరకు అప్పుడప్పుడు అట్లా కలుపుకుంటూ ఉండాలి, మూత పెట్టుకొని అట్లా మగ్గించుకోవాలి. టమాటాలు బాగా దగ్గరికి అయిన తర్వాత మనమైతే వాటిని చల్లారి పెట్టుకోవడానికి ఇలాగైతే పక్కన పెట్టేస్తున్నాను. ఒక ప్లేట్లో వేసి ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకుంటున్నాను. ఇంకా టమాటాలు అవి చల్లారేలోపు నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా కొబ్బరి పల్లీలు అయితే వాటిని అయితే ఇలా కచ్చపచ్చగా పొడి చేసి పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఆరిన టమాటో ముక్కల్ని వాటంతటిని కూడా వేసి కొంచెంసేపు అయితే అట్లా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది.
ఎంతో టేస్టీగా ఉండే పల్లీలు కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching.